సాధారణ ఈరోజు మేడం మన JAGTIAL MUNICIPAL CHAIRMAN గా వారు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈరోజు శ్రీమతి అడువాల శ్రీమతి అడువాల జ్యోతి గారి యొక్క జన్మదినం సందర్భంగా, మేడం బర్త్డే సందర్భంగా ఈరోజు మన ఆవాసానికి రావడం జరిగింది. కాబట్టి మేడం గారికి మనందరి తరపున జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు వారి యొక్క అమూల్యమైన సమయం ఇచ్చి మన ఆవాసానికి విచ్చేసినందుకు వారికి వారికి లక్ష్మణ్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమం మన ఆవాస కమిటీ సభ్యులను పరిచయం చేస్తాను. శ్రీ ఐనేని వెంకటేశ్వరరావు గారు మన వాల్మీకి ఆవాస కమిటీ సభ్యులు. అదేవిధంగా శ్రీ చిత్తారి మధుకర్ గారు వ్యాపారం చేస్తారు, వారు మన ఆవాసం యొక్క కమిటీ సభ్యులు. అదేవిధంగా శ్రీ ఎన్నమనేని అశోకరావు గారు రిటైర్డ్ ఉపాధ్యాయులు, వారు మన ఆవాసం యొక్క కమిటీ సభ్యులు. అదేవిధంగా శ్రీ గడ్డం మైపాల్ రెడ్డి గారు మన ఆవాసం యొక్క ఆత్మీయులు. ఒకటి ఈరోజు మన ఆవాసానికి విచ్చేసిన మేడం గారికి ఒకసారి మన వాల్మీకి ఆవాసం తరపున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుదాం అందరం కూడా. మొదటగా
ఓ చిట్టి ఓపెన్ చేయి.
ఒకటే నిమిషం.
ఈరోజు మన మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి గారు, మరి లక్ష్మణ్ గారు మన ఆవాసానికి వచ్చి వారి యొక్క జన్మదినాన్ని జరుపుకోవడం చాలా సంతోషం. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మన వాల్మీకి ఆవాసం యొక్క కన్స్ట్రక్షన్ గురించి వారికి తెలియజేయడం జరిగింది. వారు అనేక ఇబ్బందులు ఉన్నా కూడా మనకు అనేక సార్లు తన తన మన పూర్వకంగా సహకరించారు. ఈ సందర్భంగా వారు ఒక లక్ష రూపాయలు మన ఆవాస కన్స్ట్రక్షన్ కొరకు ఇస్తానని చెప్పి వారి జన్మదిన సందర్భంగా ప్రకటించడం జరిగింది. వారికి ఆ దైవం యొక్క అనుగ్రహం ఉండి మరి అనేక జన్మదినాలు జరుపుకోవాల్సిందిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈ బాలవాక్కే బ్రహ్మవాక్కు వారు శతమానం భవతు ఆశీర్వదించారు. మరి ఆ సమస్త భగవంతులందరూ కూడా వారి కుటుంబాన్ని, వారి పిల్లలను ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్ల చేయాలని చెప్పి ఆ భగవంతుని మీ అందరి తరపున, వాల్మీకి ఆవాసం అందరి తరపున కూడా తెలియజేస్తూ, మరి ఆ వారి జన్మదినాన్ని ఇక్కడ జరుపుకున్నందుకు మరి వాల్మీకి ఆవాసం ద్వారా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముందు ముందు కూడా ఇలాగే వారు మా ఆవాసాన్ని సందర్శించాల్సిందిగా మరొకసారి మనవి చేస్తూ.